చింతకాయ పచ్చడి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. చింతకాయలు తీసుకుని ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని కొద్దిగా మెంతులు దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. నాలుగు స్పూన్ ధనియాలు, రెండు స్పూన్ నువ్వులు కూడా వేసుకుని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ప్యాన్లో రెండు స్పూన్ ఆయిల్ వేసుకొని, చింతకాయలు పులుపు ఉంటాయి కాబట్టి ఎండుమిరపకాయలు ఎక్కువే పడతాయండి. పది నుంచి పన్నెండు దాకా ఎండుమిరపకాయలు వేసుకుని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో శుభ్రంగా కడుక్కున్న చింతకాయ ముక్కలు వేసుకుని రెండు నిమిషాలు మగ్గిన తర్వాత రెండు టమాటా ముక్కలుగా కోసుకొని వేసుకుని అవి కూడా మగ్గనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు గుప్పెడు కరివేపాకు వేయండి, వేడికి మగ్గిపోతుంది. ఇవి చల్లారిన తర్వాత వేయించి పెట్టుకున్న మెంతులు, ధనియాలు, నువ్వులు, ఎండుమిరపకాయలు, చింతకాయలు, టమాటా ముక్కలు వేసి ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కళ్ళుప్పు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి పల్సిస్తూ కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో తీసుకుని కలుపుకుంటూ పల్సిస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న దాన్ని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, మినపప్పు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని పోపు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.